Praise the lord అందరికీ. Happy new year to all of you. మన పాస్టర్ ప్రిన్స్ గారి కృపా వాక్యాన్ని తెలుగులో చూద్దాము. మన పర్య ప్రియ పరలోకపు తండ్రి మనం ఎ- ఎల్లప్పుడూ ఆశ కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మనము అంతేకాకుండా ఈ నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నప్పుడు పరలోకపు తండ్రి మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడని, ఆయన మన ప్రతి అవసరతని ని తీరుస్తున్నాడని, ఆయన మనల్ని రక్షించాలని ఇష్టపడుతున్నాడని మనం తెలుసుకోవాలని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా ఆయన మీ- మీరు ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన వాగ్దానంలో, ఆయన వాక్యంలో మీకోసం ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ ఆయన నెరవేరుస్తాడు అని ఎప్పుడూ ఆశ కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటాడు కోరుకుంటున్నాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మనము ప్రపంచంలో చూస్తూ ఉంటాము, ఆశ కలిగించ మనం ఆశపడటం గురించి కొంతమంది మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు. ఎలాగంటే, ఎందుకంటే మనం ఏదైనా ఆశ పెంచుకొని అది పొందకపోతే మనం ఎక్కడ నిరాశకి గురు గురవుతాము. అందుకనే ఎక్కువగా మీరు ఆశపడొద్దు కొన్నిటి మీద అని మనము మన చుట్టూ ఉన్నవారు చెప్తూ ఉంటాము. అలాంటి అలాగా మనము కొన్ని భ మనం ఉండే కొంత అలా చూస్తూ ఉన్నప్పుడు, అలా పెరుగుతూ ఉన్నప్పుడు, అవన్నీ చూసి పెరుగుతున్నప్పుడు కొన్నిసార్లు మనకి భయము, నిరుత్సాహము, ఇవి మనకి జరగవు అన్న అటువంటి ఒక పరిస్థితిలోకి మనం వెళ్ళిపోతామని పాస్టర్ గారు అంటున్నారు. కానీ లేఖనాలు ఇందుకు, వాక్యము ఇందుకు భిన్నంగా ఉంది అని పాస్టర్ గారు అంటున్నారు. రోమా ఐదు ఐదులో చూసినట్లు అయితే మనము నిరీక్షించేటిది అది మనం మన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని వాక్యం మనం చెప్పడం చూస్తూ ఉంటాము. అంటే మనం ఎప్పుడు అయితే ఆశగా దేవుని వైపు చూస్తూ ఉంటామో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడుతుంది అని పాస్టర్ గారు చెప్తున్నారు. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మీరు ఆశ కలిగి జీవించండి. ఈ ఆశ, దేవుని యందు మీకున్న ఆశ మిమ్మల్ని నిరుత్సాహపరచదు. ఇది తాత్కాలికమైనది కూడా కాదు అని పాస్టర్ గారు అంటున్నారు. ఇక్కడ నిరీక్షణ అనే పదము గ్రీకులో చూసినట్లయితే ఎల్పీస్, అంటే మనము మంచి కోసం నిరీక్షణ కలిగి ఉండటము. మన జీవితంలో దేవుడు మంచి చేస్తాడు. ఆయన వాగ్దానం చేసిన దానిలో మీరు స్థిరపడండి, అందులో నుంచి మీ పరిస్థితుల వైపు చూడొద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఆయన వాక్యాన్ని చూసి ఆయన పరిస్థితులను చూసినప్పుడు మీరు అందులో ఎప్పుడైతే బలంగా ఉంటారో మీరు నిరాశ చెందకుండా ఉంటారు. అలా కాకుండా మీ పరిస్థితులను చూసినట్లయితే మీరు నిరాశ పొందుతారు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మనం దేవునిపై నమ్మకాన్ని ఉంచి ఆయన మనల్ని సురక్షితంగా ఉంచుతాడు. ఆయన మన పట్ల ఆయనకి మన పట్ల ఉన్న ప్రేమ అత్ అత్యధికమైన, దానికి ఏవి షరతులు లేవు అని మీరు నమ్మాలి అని పాస్టర్ గారు అంటున్నారు. మనం విశ్వాసము మన పరిస్థితులను బట్టి మారకూడదు. ఆయన వాగ్దానాలను మనము విఫలం చేసుకోకూడదు. ఆయన వాగ్దానాల్ని మన జీవితంలో నెరవేర్చుకోవాలి అని పాస్టర్ గారు అంటున్నారు. మనము దేవుని యొక్క ప్రేమలో ఎలాగ విశ్రాంతి తీసుకోవాలనే దాని గురించి పాస్టర్ గారు చెప్తున్నారు. మనం ఈ సంవత్సరంలో ఆయన చిత్తం ద్వారా ఆయన మన కోసం నిర్దేశించిన వాగ్దానాల వైపు నడుచుకుంటూ ఆయన మన కోసము ఏర్పరిచిన మార్గంలో మనం నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. అంతేకాని మనం మన సొంత ఆలోచనలను బట్టి మనము అందులోనే అవే కోరుకోవాలి, అందులోనే ఉండి మనం అందులోనే విజయం సాధించాలని దేవుడు కోరుకోవట్లేదు. ఎందుకంటే మన మన ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు ఎంతో గొప్పగా ఉంటాయి. కొన్నిసార్లు మనం చేసే ఆలోచనలు, మన ప్రయత్నాలు విఫలం కావచ్చు, కానీ దేవుడు మన కోసం సిద్ధపరిచిన ప్రణాళిక ఎప్పటికీ విఫలము కాదు అని పాస్టర్ గారు అంటున్నారు. ఎప్పుడు మీరు అందులో ఫలాలను మాత్రమే చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. మన ప్రతి అవసరాన్ని ఆయన పూర్తిగా తీరుస్తాడు అని అంటున్నారు. అంతేకాకుండా మనం ఏదైతే ఇప్పటి వరకు చెయ్యలేదు అని అనుకుంటున్నామో అటువైపుగా ఆయన మనల్ని నడిపించి ఆశీర్వదిస్తారని పాస్టర్ గారు అంటున్నారు. ఈ సంవత్సరంలో మనం ఎన్నో చేయగలిగే అత్యుత్తమ అత్యు అత్యున్నతమైన వాటిని, ఆ పనిని కూడా ఆయన మనతో ఉండి చేసి మనల్ని నడిపిస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మనం ఏదైనా పని చేసేటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మన కోసం ఈ పనిలో మనం ఎలాంటి జ్ఞానాన్ని కలిగి ఉండాలని అడగటము, అడిగి మనం అటువంటి పనులు చే చేస్తున్నప్పుడు ఆయన మనల్ని అందులో విశ్వాసంతో నడిపిస్తాడు. మత్తయి ఏడు పద్నాలుగులో చెప్పిన విధముగా అటువైపుకు నడిపిస్తారు. మనం చెడ్డవారమై ఉండి కూడా మన పిల్లలకి మనం ఎలాగైతే మంచి బహుమతులు ఇవ్వాలనుకుంటున్నామో, పరలోకంలో ఉన్న మన తండ్రి మనము అడిగిన వాటికి ఎంతో ఇంకా ఎంతగానో మంచి బహుమతులు ఇస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఇటువంటి హృదయాన్ని మన ప్రియమైన తండ్రి కలిగి ఉన్నాడు. ఆయన తన పిల్లలకు మంచి విషయాలను ఇవ్వటంలో ఆనందిస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా మనము పొలంలో ఉన్న లిల్లీ పువ్వులను చూసినట్లయితే అవి ఎలాగైతే ఏమీ చేయకుండా చాలా అందంగా అవి అవి వాటంతట అవే వస్తాయో, అవి ఎంత అందంగా దేవుడు వాటిని చేశాడు. అవి ఏమీ కష్టపడవు కదా, కానీ అవి ఎంత అందంగా వాటిని సృష్టించాడు దేవుడు. అలాగే మనల్ని దేవుడు ఇంకా అంతే అందంగా బ బలంగా ఉంచుతాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మనం అవి ఎలాగైతే చూడ్డానికి వాటిని చూసినప్పుడు ఎంత చిన్నగా అవి ఏమున్నవిలే, ఇవి ఊరికనే చాలా పలచగా ఉన్నట్టు పెలుసుగా ఉన్నట్టు మనకు కనిపిస్తాయి, కానీ అవి ఎంత మంచి సువాసన, ఎంత అందంగా ఉంటాయని పాస్టర్ గారు అంటున్నారు. అవి చి శీతాకాలాన్ని తట్టుకుంటాయి. ఎంతో చల్లగా ఉన్న ప్రదేశాల్లో కూడా అవి ఉండి ఆ చలినంతటిని ఎలాగ తట్టుకుంటున్నాయి, వాటిని వాటిని ఎవరిని చూసుకుంటున్నారని పాస్టర్ గారు అంటున్నారు. అలాగే మన తండ్రి మన పొలంలో ఉన్న లిల్లీ పూలను అలంకరించిన విధంగానే ఆయన మన పట్ల కూడా ఎంతో శ్రద్ధ వహిస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మనము ఆయనకి చాలా విలువైన వారము. ఈ సంవత్సరము మనం లిల్లీ పువ్వులు ఎలాగైతే అందంగా ఆయన ఆయన సృష్టించాడో, అవి అందంగా ఎలాగైతే ఎదుగుతూ ఉన్నాయో, మనల్ని కూడా అలాగ మనం చేసే పనిలో కష్టం అనేది లేకుండా ఆయనని మనల్ని అంత ప్రేమగా ఆయన చూసుకుంటాడు, ఆయన వెలుగులో మనల్ని ఉంచుతాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు దేవుని సన్నిధిలో కూర్చొని ఆయనని మీకు ప్ర మీకున్న అవసరతలన్నీ ఆయనతో ఆయనను అడుగుతూ ఉండండి. మీ హృదయాన్ని మనం ఏదైతే అడుగుతున్నామో ఆయన మన హృదయాన్ని చూస్తాడు. మనకి హృదయంలో ఆయన మనతో మాట్లాడతాడు. కొన్నిసార్లు మనము అడిగిన వెంటనే సమాధానాన్ని చూడలేకపోయి ఉండొచ్చు. కానీ ఒక్కసారి అడిగి అడిగాను కదా దేవుడు ఇవ్వలేదు అని మీరు నిరుత్సాహపడద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. ప్రియమైన స్నేహితులారా, మన పరలోకపు తండ్రి ఒకసారి ఏదో ప్రార్థించి ఆరోగ్య ఆగిపోవాలని ఆయన మనల్ని కోరుకోవట్లేదు. ఆయన మనం ఆయన సన్నిధిలోకి ప్రతి క్షణము ఆయన దగ్గరికి వెళ్తూ ఆయన్ని ప్రార్థిస్తూ ఆయన మన మన కోసం ఆయన మనకిచ్చిన వాగ్దానాల్ని పొందుకోవాలి అని ఆయన ఆశపడుతున్నాడు. మనం మనము విశ్వాసంతో ఆ వాగ్దానాలన్నింటినీ పొందుకోవాలని ఆయన ఆశపడుతున్నాడని పాస్టర్ గారు అంటున్నారు. మన హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నె పన్నెండులో చూసినట్లయితే మనము ఓర్పుతో వాగ్దానంను స్వతంత్రించుకోవాలని ఆయన అనుకుంటున్నాడు. దాని వైపుగా మనం నడి నడిచే విధంగా ఆయన మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. ప్రతి వాడు నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కను కనపరిచిన ఆసక్తిని తుదమట్టు వరకు కనపరచాలని ఆయన అనుకుంటున్నాడు. అంటే ఇక్కడ ఆ తుదమట్టుకు వరకు అంటే ఏంటంటే మనం ఈ భూమి పైన ఉన్నంత వరకు, మనం మళ్ళీ తిరిగి దేవుని దగ్గరకు వెళ్ళేంత వరకు కూడా ఆయన యందు విశ్వాసంతో ఆయన ఉండ మనం ఉండాలి అని పాస్టర్ గారు అనుకుంటూ ఉన్న మనం ఉండాలి అనుకుంటున్నాడు దేవుడు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మనం ఆ ఓర్పుని, ఆ విశ్వాసాన్ని కలిగి వాగ్దానాన్ని పట్టుకొని ఎత్తి పట్టుకొని మనం అది పొందే వరకు ఆయన్ని ప్రతి క్షణము అడుగుతూనే ఉండాలి. ఒక్కసారి అడిగి మీరు వదిలేయొద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన మనల్ని ఎంతగానో ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన మన కోసం ఎన్నో గొప్ప ప్రణాళికలు ఆయన సిద్ధం చేసుకున్నాడు అని పాస్టర్ గారు అంటున్నారు. మనలో కొంతమంది ఉంటారు, కొన్నిసార్లు అడిగి మన విశ్వాసం బలపడిపోతుంది. నేను ఎన్నోసార్లు అడిగాను దేవుణ్ణి, నేను ఈ విషయం గురించి అడిగాను, నేను ఆయన నమ్ముకొని ఉన్నాను, కానీ ఆయన నా మాట నా ప్రార్థన ఆలకించలేదు, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, ఇంకా నేను వదిలేశాను. ఆయన ఆశీర్వదించాలి అనుకుంటే ఆశీర్వదిస్తాడు, నన్ను ఇందులోంచి బయటికి తీసుకురావాలనుకుంటే తీసుకుని వస్తాడు, లేకపోతే నేను ఇలానే ఉంటాను అన్నట్లుగా కొంతమంది ఉంటారు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు అలా ఉండొద్దు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ప్రియమైన స్నేహితులారా, దేవుడు మన కోసం ఆల్రెడీ అన్నీ సిద్ధపరిచి ఉంచాడు. ఎలాగా అంటే మీరు ఆకలితో ఉన్నారనుకోండి, మీ ఫ్రిడ్జ్లో అన్ని వస్తువులు తినడానికి ఉన్నాయి, కానీ మీరు వెళ్ళి దానిని ఓపెన్ చేసుకొని తిన తీసుకొని ఫ్రిడ్జ్ని ఓపెన్ చేసి అందులో వస్తువులు తీసుకొని తినకపోతే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అంతే. దేవుడు మీకోసం అన్నింటిని ఆల్రెడీ సిద్ధంగా ఉంచాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. మనం చేయవలసింది అంటే ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయన ప్రార్థన ప్రార్థన అంటే అదే, మీరు ఆయన సన్నిధిలోనికి వెళ్ళి కనిపెట్టుకొని మీరు కావాల్సినవి మీరు పొందుకోవటం అని పాస్టర్ గారు అంటున్నారు. కొంతమంది విశ్వాసులు అంటూ ఉంటారు, ఒకటే విషయాన్ని ఎక్కువగా ప్రార్థిస్తే అది విశ్వ అవిశ్వాసులుగా ఉండటము, మీరు విశ్వాసంలో లేనట్టు అని చె అంటు అంటుంటారు. కానీ ఇది లేఖనంలో ఇలా ఎక్కడా లేదు అని పాస్టర్ గారు అంటున్నారు. లూకా సువార్త పదకొండో అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు అక్కడ తన శిష్యులకి ఒక ఉపమానాన్ని బోధిస్తూ ఉంటాడు. అదేంటంటే, ఒక వ్యక్తి రాత్రి ఆలస్యంగా ఇంటికి వెళ్ళినప్పుడు తన ఆకలిగాని ఉంటాడు, కానీ తన ఇంట్లో తినడానికి ఏమీ లేకపోతే తన పొరుగువారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తలుపు తడతాడు. వాళ్ళు ఉండేసి మేము పడుకున్నాం, మేము రాలేము అన్నా సరే తను కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. ఎప్పటి వరకు కొడతాడు? ఆ వ్యక్తి వచ్చి తలుపు తీసి తనకు తినటానికి కావాల్సిన ఇచ్చేంత వరకు తలుపు కొడుతూనే ఉంటాడు అని మనం అక్కడ ఉపమానంలో చూస్తూ ఉంటాము.
అలానే పదకొండు ఎనిమిదిలో కూడా చూసినట్లయితే మనము నేను లేచి ఇవ్వలేనని చెప్పినా అతడు తన స్నేహితుడైనందున లేచి లేచి ఇవ్వ ఇవ్వకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవి ఇచ్చును అని మీతో చెప్పుతు చెప్తున్నాను అని అక్కడ వాక్యంలో మీరు అలా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు అతను నేను నా పడుకొని ఉన్నాను అయినా కూడా అతను కొడుతూనే ఉంటాడు. అలా కొట్టినప్పుడు తను వెళ్ళి ఇచ్చేంతవరకు ఎలాగైతే తను ఎదురు చూశాడో మీరు కూడా అలాగా ఎదురు చూడండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వద్దు. అతను తర్వాత ఎప్పటికైనా లేచి వచ్చి ఇచ్చాడు కదా. అక్కడ మనం చూ తొమ్మిదో వచనం చూసినట్లయితే అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పిన విధంగా మీరు పొందుకునేంతవరకు అడగండి. ఒక్కసారి ప్రార్థించి మీరు అది మర్చిపోవద్దు అని పాస్టర్ గారు అంటున్నారు. మనము దేవుడు మనము మన నమ్మకంగా అతని యొద్దకు, తండ్రి యొద్దకు మనం వెళ్ళాలని ఆయన కోరుకుంటున్నాడు అని పా పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మనము పట్టుదల కలిగి ప్రార్థించాలి అని పాస్టర్ గారు అంటున్నారు. మనం ఆ పరిస్థితులపై పలకాలి అని అంటున్నారు. ఒకసారి ప్రార్థించి మర్చిపోతాము. కొన్నిసార్లు ఏంటంటే మనం మర్చిపోయినా కూడా దేవుడు మనం అడిగిన వాటికి కొన్ని రోజుల తర్వాత లేకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత దానికి ద్వారాలు తెరుస్తాడు. అప్పుడు తెరిచినప్పుడు మనం దేవుణ్ణి అడిగాము అన్న విషయం మర్చిపోయి ఆ పరిస్థితులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న ఎవరైతే సహాయం చేశారో వారికి మనం కృతజ్ఞత తెలుపుతూ ఉంటాము అని పాస్టర్ గారు అంటున్నారు. మనం అలా చేయడానికి మనం అలా చేయకూడదు. మనకి ప్రతిదీ దేవుని నుంచి వచ్చిందనే మీరు నమ్ముకోవాలి. ఆయన వైపు మాత్రమే మీరు చూడాలి. ప్రార్థనలతో మీరు ఎప్పుడూ పట్టుదలకు కలిగి ఉండండి. హృదయంతో ఆయన్ని ఆరాధించండి. ఆయన వైపుకి తిరిగి మీరు చూడండి. ఆయన మీకోసం ఏవైతే సిద్ధపరిచి ఉంచాడో వాటిని పొందుకోండి. ఆయన ప్రేమను మీరు ఎప్పుడూ స్పృహలో ఉండండి. ఆయన ప్రేమను మీరు అనుభవించండి. ఆయన ప్రెజెన్స్ని మీతో ఉన్నాడని మీరు నమ్మండి అని పాస్టర్ గారు అంటున్నారు. మీలో ఎవరైనా స్వస్థత కోసం చూస్తున్నట్లయితే దేవుడు అంట పాస్టర్ గారు అంటున్నారు, ఈ విషయం మీరు తెలుసుకోండి. మన తండ్రి హృదయము మన స్వస్థత పొందాలని కోరుకుంటుంది. అంతేకాకుండా ఆయన మనం సంపూర్ణంగా కూడా జస్ట్ స్వస్థత కాకుండా ఆయన మనం ఉన్న పరిస్థితి నుంచి పరిపూర్ణంగా నూతనంలోకి మార్చబడాలని కూడా ఆయన కోరుకుంటున్నాడు. అందుకోసం ఆయన సిలువలో కొరడాలతో కొట్టించబడ్డాడు. ఆ రక్తాన్ని ఆయన చిందించాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనం స్వస్థత పొందుతున్నాము అని పాస్టర్ గారు అంటున్నారు. ఎప్పుడైతే మీరు ఈ ప్రత్యక్షతని చూస్తారో అప్పుడు మీరు ఆయన మీకోసం సిలువలో ఏం చేశారో తెలుసుకున్నప్పుడు మీరు చేసిన ప్రార్థనకి మీకు విశ్వాసంగా ఉంటుంది. మీరు ఇంకా నిరీక్షణ కలిగి దేవుడు ఖచ్చితంగా ఆయన పొందాడు కాబట్టి నేను ఈ పరిస్థితి నుంచి విడిపించబడతారని నమ్మకంతో మీరు ఆ పరిస్థితులపై పలుకుతారు అని పాస్టర్ గారు అంటున్నారు. దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తానని ప్రమాణం చేశాడు. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము పదమూడు పద్నాలుగులో చూసినట్లయితే దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు దేవుని కంటే గొప్పవాడు ఎవరు లేరు కనుక ఆయన తన మీదనే ప్రమాణం చేసుకొని నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విశ్ విస్తరింప చేస్తాను అని మనము ఆయన దేవుని అబ్రహాముకు వాగ్దానం చేయటం మనం చూస్తాము అని పాస్టర్ గారు అంటున్నారు. దేవుడు తన పైన ప్ర ప్రమాణం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పటికీ మనల్ని నిరుత్సాహపరిచే దేవుడు కాదు. ఆయన అబద్ధమాడే దేవుడు కాదు. ఆయన ఎంతో గొప్పవాడు. ఆయన కంటే గొప్పవారు ఎవరూ లేరు. కాబట్టి దేవుడు తనపైనే ప్రమాణం చేసుకున్నాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. అంతేకాకుండా ఆయన ప్రమాణం చేసుకుని మనకి ఏం చెప్పాడు? నేనేదో తీర్పు ఇస్తానని లేకపోతే నిన్ను శిక్షిస్తానని చెప్పలేదు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాను, బహుగా ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా ఆశీర్వదిస్తానని చెప్పటం మనం అక్కడ చూస్తాము అని పాస్టర్ గారు అంటున్నారు. అదే అధ్యాయము హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో కూడా మనం చూసినట్లయితే ఆయన నేను నేను నా సంకల్పము నిశ్చయమైనది. ఆయన వాగ్దానాలకి ఎవ్వరు మార్పు అనేదే లేదు. ఆ వాగ్దానాన్ని ఎవరు ఏమీ చేయలేరు. ఆయన మరింత సమృద్ధిగా మనల్ని ఆశీర్వదించాలి అనుకుంటున్నాడు. ఆయన అబద్ధమాడే దేవుడు కాదు. ఆయన ఏదైనా ఒక మాట ఆయన నోటి నుంచి వస్తే అది విఫలముగా పోదు. ప్రతిదీ ఆయన ఫలింప చేయటానికి, మనల్ని ఆశీర్వదించడానికి మాత్రమే ఆయన మాట్లాడతాడు అని పాస్టర్ గారు అంటున్నారు. ఇటువంటి వాగ్దానాలు ఎప్పుడైతే మనం వింటామో మన విశ్వాసం ఇంకా బలపడుతుంది. కాబట్టి ఇలాంటి వాక్యాలు వినటానికి, విని వాటిని మీ పరిస్థితులపై మీరు పలకటానికి మీరు ప్రయత్నం చేయండి అని పాస్టర్ గారు అంటున్నారు. ఇక్కడ అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని మీరు తీసుకుని అక్కడ మీ సమస్యని పెట్టుకొని దేవా నన్ను ఇక్కడ ఆశీర్వదిస్తానన్నావు కదా అని మీరు ప్రార్థించినప్పుడు మీరు ఎన్నో అసాధ్యమైన వాటిని సుసాధ్యంగా మీరు చూడగలుగుతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుడు అబద్ధమాడే దేవుడు కాదు. ఆయన అన్ని సమయాల్లో మనకు తోడుగా ఉండి మనం బలపరిచే దేవుడు. కాబట్టి ఆయన ప్రతి పరిస్థితి నుంచి మనల్ని విడిపిస్తాడు అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఎప్పుడైతే దేవుడు మొదట అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినప్పుడు అదే రాత్రి అది నెరవేరలేదు. ఇస్సాకు పుట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆయన ఇప్పుడు కుమారుడు అంటే అంతే కదా, దేవుడు వాగ్దానం ఇవ్వగానే తర్వాత రోజుకి రాడు కదా. అలా కొన్ని సంవత్సరాలు పట్టినా కూడా అబ్రహాము విశ్వాసంతో దేవుని యందు ఆశ కలిగి జీవించాడు. మీరు కూడా అటువంటి ఆశ కలిగి జీవించండి. మీకున్న ఆశని మీరు లేఖనాలతో ఉన్న వాగ్దానాలతో బలపరుచుకోండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. రోమా నాలుగు పద్దెనిమిదిలో చెప్పిన విధంగా ఆశకల ప్రాణాలు ఆయన తృప్తిపరుస్తాడు. ప్రతి పరిస్థితిలోంచి కూడా ఆయన వాగ్దానాన్ని మీకు సఫలం చేస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. గడిచిన కాలాలన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నా కూడా ఆయన వాగ్దానం యందు విశ్వాసాన్ని ఉంచడం మాత్రము మీరు విడవద్దు అని అంటున్నారు. మనం ఎప్పుడైతే ఆయన యందు ఆశ కలిగి ఉంటామో తగిన సమయంలో ఆయన మన జీవితాల్లో కార్యాలు చేస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు.
ఆశ మన ఆత్మకు లంగరు లాంటిది. హెబ్రీ పత్రిక పద ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూసినట్లయితే మన ఆత్మకు లంగరు వేల నుండి తెర లోపల ప్రవేశించినది అని చూస్తాం. అక్కడ ఆత్మకు మనకి లంగరు వేసి ఎలాగైతే దేవుడు ఉన్నాడో మనము కూడా ఆశ కలిగ ప్ర ఆశ కలిగిన ప్రా ప్రాణంతో ఆయన మన జీవితాల్లో చేసే వాటికి ఎదురు చూడాలి అని పాస్టర్ గారు అంటున్నారు. కొన్నిసార్లు మనం ఉదయం లేవగానే మన పరిస్థితులు మనకు ఆందోళనకరంగా ఉండొచ్చు. మనం భయము భయం భ్రాంతులతో ఉండొచ్చు. అసలు ఆ పరిస్థితులు చూసినప్పుడు ఇట్లాంటి ఒక పరిస్థితులు నేను ఉండాలా అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. మీకు చాలా బాధాకరంగా ఉండొచ్చు. కానీ ఇవన్నీ శరీరంలో మీకు కలిగే మార్పులు. కానీ మీరు గుర్తుంచుకోండి, ఈ లోకంలో ఉన్న మనం ఈ లోకంలో లేము. మనం ఈ లోకంలో ఉన్న వాటికంటే మనలో ఉన్న ఆత్మ గొప్పది అని పాస్టర్ గారు చెప్తున్నారు. మనము దృష్టి ఈ లోకం పరిస్థితులపై లేకపోతే మన శరీరంలో వచ్చే ఆలోచనలపై కాకుండా మన ఆత్మలో మన విశ్వాసముపై ఉన్నప్పుడు మనము ఇంకా స్థిరముగా జీవించటం జీవించుతాము, ఇంకా స్థిరముగా నిలబడతాము అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి మనం బైబిల్ నిరీక్షణ కలిగి ఉండాలి. అది ఎప్పుడూ మనకి విశ్వాసాన్ని ఇస్తుంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి తెస్సలోనికలు ఐదో అధ్యాయం ఎనిమిదిలో రక్షణ నిరీక్షణ అనేది మనకు కలిగి ఉండాలి. అటువంటి విశ్వాసంతో మనం ఎప్పుడూ ముందుకు నడవాలి అని పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. మన పరిస్థితులను బట్టి కాదు, వాటి నుంచి మనం అంచనా వేయొద్దు. అవి ఎప్పుడూ మనల్ని నిరుత్సాహపరిచే పరిచే విధంగానే ఉంటాయి. మనకి మన చుట్టూ పరిస్థితులు చూసినట్టు భయానకంగా ఉంటాయి. అవి ఎప్పుడు దేవుని వాగ్దానానికి దూరంగా తీసుకువెళ్ళడానికి చూస్తాయి. కానీ ఇక్కడ మీరు క్రీస్తులో మీ రక్షణని మీరు తెలుసుకోండి. ఆయన మీకోసము ఉంచిన సంపూర్ణతని, స్వస్థతని, సమాధానాన్ని మీరు తెలుసుకొని అటువైపుకు నడవటానికి మీరు ఎప్పుడైతే ప్రయత్నిస్తారో ఆయన ఆశీర్వాదాలను మీరు తగిన సమయంలో చూస్తారని పాస్టర్ గారు చెప్తున్నారు. ఇది మనము కోసమే మాత్రమే కాదు, మనతో ఉండే మన చుట్టుపక్కన ఉండే వాళ్ళకి కూడా మనము ఆయన ఆశతో వారిని నింపడానికి మన మనం చేయాల్సింది చేద్దాము అని పాస్టర్ గారు అంటున్నారు. హెబ్రీ పత్రికలకు ఆరు పంతొమ్మిదిలో చెప్పిన విధముగా ఈ నిరీక్షణ మనకు ఆత్మకు లంగరులాగా ఉంది అని పాస్టర్ గారు అని చెప్తున్నారు. ముఖ్యంగా జాలర్లు వాళ్ళు సముద్రంలో ఉన్నప్పుడు, పెద్ద తుఫానులు ఉన్నప్పుడు ఓడను నిలబెట్టగలిగేది లంగరు మాత్రమే. మీరు ఆ లంగరు చూసినట్లయితే పైన సిలువ ఆకారంలో ఉంటుంది అని పాస్టర్ గారు అంటున్నారు. అది ఓడని కొట్టుకొని పోకుండా ఎలాగైతే ఆపుతుందో, దాన్ని పట్టుకొని నిలబడుతుందో, మనము కూడా మనకి మనం నిరీక్షణతోటి ఆశతోటి దేవుని వైపు చూసినప్పుడు దేవుడు కూడా మనల్ని అలానే గట్టిగా పట్టుకొని ఉంటాడు. ఆయన మనల్ని విడిపించడు. మన పరిస్థితులు ఎలాగున్నా కూడా వాటిని స్థిరపరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు అని వాక్యం చెప్తుంది అని పాస్టర్ గారు అంటున్నారు. దేవుడు మనల్ని ఎప్పుడూ ఆశ కలిగే ప్రాణాలు ఆశ కలిగే ప్రాణంతో ఆశ కలిగి జీవించే వారిగా ఉండాలని కోరుకుంటున్నాడు అని పాస్టర్ గారు అంటున్నారు. దానికోసము పాస్టర్ గారు బైబిల్లో నుంచి ఒక పన్నెండు మంది వేగులు కథని చెప్పడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎలాగా అంటే సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై మూడులో చూసినప్పుడు మోషే పన్నెండు మందిని భూమి చూ దేవుని వారి కోసం నిర్ధారించిన స్థలానికి వెళ్ళి అది ఎలా ఉందో, ఎలాగ దాన్ని దక్కించుకొని రావాలో చూసినప్పుడు వారు అక్కడికి వెళ్ళి పన్నెండు మంది ఒకే భూమిని, అక్కడ ఉన్న ఒకటే పరిస్థితుల్ని, అక్కడ ఉన్న మనుషులందరినీ చూశారు. కానీ పన్నెండు మంది ఒకటే సమాధానంతో తిరిగి రాలేదు అని పాస్టర్ గారు అంటున్నారు. పది మంది గూఢచారులు కూడా తమ దృష్టి అక్కడ ఉన్న పరిస్థితులపై, అక్కడ ఉన్న మనుషులపై, వాళ్ళు ఎంత బలంగా ఉన్నారు, ఆ గోడలు ఎంత బలంగా ఉన్నాయి, వీళ్ళు ఎంత బలహీనంగా ఉన్నారు అనే దాని మీద మాత్రమే వారి దృష్టి నిలిపారు అని పాస్టర్ గారు అంటున్నారు. వారు వాళ్ళని చూసి అమ్మో వాళ్ళ ముందు మనము మిడతల్లాగా ఉంటాము మనం అని వాళ్ళు భయపడటము మనము చూస్తాము అక్కడ అని పాస్టర్ గారు అంటున్నారు. కానీ దేవుడు ఇజ్రాయేళ్ళకి ఆల్రెడీ వాగ్దానం చేశాడు, మీరు ఆ ప్రదేశంలోనికి మిమ్మల్ని నేను తీసుకొని వెళ్తాను అని ఆల్రెడీ వారికి వాగ్దానం ఇచ్చి ఉన్న విషయాన్ని వీరు మర్చిపోయారు అని పాస్టర్ గారు అంటున్నారు. వారి హృదయాల్లో వారు మేము ఇంకా దేవుడు మాకు ఇచ్చిన దానికి వెళ్ళలేము అన్నట్లుగా వారు అటువంటి ఒక నిరుత్సాహంతో ఉన్నారు అని పాస్టర్ గారు అంటున్నారు. కానీ ఆ పన్నెండు మందిలో ఇద్దరు మాత్రము, ఎవరంటే యెహోషువ అండ్ కాలేబు మాత్రం ఏంటంటే ఒకే విషయాన్ని చూశారు. వాళ్ళు అక్కడ ఉన్నదాని గురించి చాలా భిన్నంగా మాట్లాడారని పాస్టర్ గారు అంటున్నారు. వారు ఆ భూమిని మంచిది అని చెప్పటము చూశారు. అంతే, వారు ఆ రాక్షసులు చూసినారు, వాళ్ళు మాకు ఆహారం అవుతారు. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం ఏడు తొమ్మిదిలో చూసినట్లయితే దేవుడు వారు వారిని మమ్మల్ని మాకు ఆహారంగా చేస్తాడు అని వాళ్ళు చెప్పటం మనం వింటాము అని పాస్టర్ గారు అంటున్నారు. వారు రాక్షసులాగా ఉన్నారు, కానీ వీళ్ళు వారిని చూసి ఏమీ భయపడలేదు. ఎందుకంటే అంతకుముందు వారి జీవితాల్లో దేవుడు చూసిన కార్యాలను చూసి వారు దేవుని గొప్పతనాన్ని మాత్రమే వారు జ్ఞాపకం చేసుకున్నారు. వారి హృదయాలు అక్కడ లంగరు వేయబడి ఉందని పాస్టర్ గారు అంటున్నారు. వారు దేవుని అద్భుతాల వైపుకి వారి హృదయాన్ని తిప్పి అక్కడ లంగరు వేసుకున్నారు కాబట్టి వారు ఆ పరిస్థితులను చూసి మిగతా వాళ్ళు భయపడినట్టుగా భయపడలేదు అని పాస్టర్ గారు అంటున్నారు. ఎటువంటి పరిస్థితులైనా కూడా దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆ ప్రదేశంలోనికి తీసుకొని వెళ్తాడు. అది పాలు తేనెలు కారే ప్రదేశము, అక్కడ మనల్ని ఉంచుతాడు, ఆశీర్వదిస్తాడు అని మాత్రమే వారు పలకటం మనం చూస్తాం చూస్తున్నామని పాస్టర్ గారు అంటున్నారు. మిగతా వారు చెప్పినవన్నీ చూసి అక్కడున్న ప్రజలు భయపడి వెనక్కి తగ్గినప్పటికీ దేవుడు తన వాక్యంలో వారి కోసం ఇచ్చిన విశ్వాసాన్ని మాత్రమే వారు యెహో యెహోషువ అండ్ కాలేబు పలికారని పాస్టర్ గారు అంటున్నారు. మరి ఆ పది మంది కాదు, చివరికి దేవుడు వాగ్దానం చేసిన దేశంలోనికి ప్రవేశించింది ఇద్దరు మాత్రమే. ఎవరు అంటే యెహోషువ అను కాలేబు. మిగతా వారందరూ ఆ దేవుడు ఆ వాళ్ళ కోసం సిద్ధపరిచిన భూమిలోనికి వెళ్ళలేదు అని పాస్టర్ గారు చెప్తున్నారు. కాబట్టి మనము మన ఆత్మను బలంగా దేవుని యొక్క నిరీక్షణ ఆశ వైపుకి మనం లంగరు వేసుకోవాలని పాస్టర్ గారు చెప్తున్నారు. ప్రియమైన స్నేహితులారా, జీవితంలో ఎన్నో ఒత్తిడులు ఉండొచ్చు. మనం ఎటువంటి పరిస్థితుల్లో అయినా అయినా వెళ్తుండొచ్చు. ఈరోజు మనకి ఒక్కొక్కసారి తినడానికి ఆహారం కూడా లేకపోయి ఉండొచ్చు. కానీ మన హృదయాన్ని మాత్రం దేవుని వైపుకి, ఆయన వైపు, ఆశ వైపుకి, ఆయన నిరీక్షణ వైపుకి మనం లంగరు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఆయన వాగ్దానాన్ని మన జీవితంలో ఫలించడం చూస్తాము అని పాస్టర్ గారు అంటున్నారు. ఆయన వాగ్దానాన్ని పట్టుకొని పరిస్థితులపై పలకండి, అడగండి, అడుగుతూనే ఉండండి. ఎప్పటి వరకు మీరు ఆ కార్యాన్ని మీరు జీవితంలో ఆ వాక్యాన్ని ఒక ఫలాన్ని మీరు మీ జీవితంలో చూసే అంతవరకు అడగండి అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి ఈ ఈ నూతన సంవత్సరంలో మీరు మీ ఆత్మను బలముగా యేసు ప్రభు మీకు ఇచ్చిన ఆశ వైపుకు లంగరు వేయండి. మీ హృదయాన్ని అక్కడ స్థిరపరచుకోండి. ఆయన వాగ్దానంలో మీరు స్థిరపరచుకోండి. అబ్రహాంకి ఏదైతే ఆశీర్వాదాన్ని ఇచ్చాడో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, విస్తరిస్తాను అన్నట్టుగా దానికి మీ హృదయాన్ని లంగరు వేయండి. మీరు హృదయం అటువైపుకు తిప్పుకోండి, విశ్వాసంతో ఉండండి. పదకొండు పది హెబ్రీ పత్రిక పదకొండు ఒకటిలో చెప్పిన విధముగా అని పాస్టర్ గారు అంటున్నారు. అప్పుడు మీరు ఎప్పుడైతే విశ్వాసంతో నమ్మకంగా ఉంటారో అప్పుడు మీరు వాటి ఫలాల్ని మీరు జీవితంలో చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో వారందరూ కూడా ఆయన వైపుకి నూతన సంవత్సరంలో ఇప్పటి వరకు ఏదైనా జరగని, ఎటువంటి బిట్టర్ పరిస్థితులైనా మన జీవితంలో ఉండుండవచ్చు, కానీ ఈ రోజు నుంచి మాత్రము ఆయన వైపుకి మీ కనులను, మీ దృష్టిని తిప్పండి. ఆయన వైపు ఆశగా ఎదురు చూడండి. మీ హృదయాన్ని ఆయన నిరీక్షణ, ఆయన వాగ్దానాలకి లంగరు వేయండి. అక్కడ మీరు మీ దృష్టిని నిలపండి. యెహోషువ, కాలేబు ఎలాగైతే అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి పెద్ద గోడలు ఉన్నా సరే దేవుడు మనల్ని ఆ ప్రదేశంలోనికి తీసుకొని వెళ్తాడు. ఆయన అక్కడ మనల్ని నివసింప చేయడానికి మనకు సహాయం చేస్తాడు అని ఎలాగైతే వారు డిఫరెంట్ ఆత్మతో, విభిన్నమైన ఆత్మతో పన్నెండు మందిలో ఈ ఇద్దరు మాత్రమే ఎలాగ విభిన్నమైన ఆత్మతో ఉన్నారో మీరు కూడా అటువంటి ఒక గొప్ప ఆత్మను కలిగి మీరు ఈ సంవత్సరం జీవించండి. ఇప్పటి వరకు మీరు ఏదైతే చూడలేదని పరిస్థితుల్లో బాధపడుతున్నారో వాటన్నిటిలో మీరు ఫలాలను చూడడం చూడడం మొదలు పెడతారు అని పాస్టర్ గారు అంటున్నారు. God bless you all. Thank you for listening this video. Please do like, share and subscribe for more videos. God bless you all.